Chandrababu Naidu మీద ఉన్న ఇంప్రెషన్, గతంలో ఆయన తిట్టిన తిట్లు ఇవన్నీ కూడా మోదీ గుర్తుపెట్టుకుని ఉండాలేమో.
అలాంటప్పుడు పొత్తు పెట్టుకోవద్దు.
అయిష్టంగానే పొత్తు పెట్టుకున్నారు కదా సార్, క్లియర్ అర్థమవుతుంది కదా sir.
ఇష్టమా అయిష్టమా కాదు సార్. ఇప్పుడు ఇష్టమా ఇష్టంతో పెళ్లి చేసిన అయితే కలిసి ఉండాలా వద్దా? అయిష్టంగా పెళ్లి చేసిన అని చెప్పి కలిసి ఉందాం, నేను రోజు భార్యను కనీసం గౌరవించను, భర్తను గౌరవించడం న్యాయమా?
Sir
నాకు చెప్పండి. అయిష్టంగా పెళ్లి చేసుకున్నా కూడా ఇలా కర్రీ చాలా బాగుందే అంటారు, బాగా లేకపోయినా కూడా ఏదో పాపం మాట అంటే సతీమణి సంతోషపడుతుంది అని. అదే ఆ లెవెల్ ఆఫ్ ఫ్రెండ్షిప్ ఉండాలి కదా రెండు మిత్రపక్షాల పట్ల. సో ఇప్పుడు దీనికి ఇష్టం అయిష్టంతో సంబంధం లేదు, స్టేట్మెంట్ ఆఫ్ ఫ్యాక్ట్ అదే చెప్పాలి కదా. ఇలా నరేంద్ర మోడీని అంగీకరించిన వాళ్ళు కూడా మోడీ ఒక బలమైన నాయకుడు, కఠినమైన నిర్ణయాల్ని దృఢ సంకల్పంతో తీసుకుంటాడు. ఈ స్టేట్మెంట్లో ఎవరికైనా భిన్నాభిప్రాయం ఉందా? ఎందుకంటే ఆర్టికల్ 370ని ఎవరు ముట్టుకుంటారని ధైర్యం చేశారు చెప్పండి. మోడీ ఇట్లా ఒక్క పెన్ పోటుతో లేచి పడేశాడు. అంత కాంప్లికేటెడ్, అసలు ఇంపాసిబుల్ అనుకున్న ఆర్టికల్ 370ని, అది రైటా రాంగా తర్వాత సంగతి, but did he not do it? అలాగే మీకు సిఏ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తెచ్చాడా లేదా? అదంత ఎందుకండి, ఇప్పుడు మీకు బాలాకోట్ స్ట్రైక్స్ పాకిస్తాన్ టెరిటరీలోకి వెళ్ళి ఎయిర్ స్ట్రైక్ జరిపారా లేదా? ఈవెన్ అటల్ బిహారీ వాజ్పేయి కూడా కార్గిల్ యుద్ధ సమయంలో ఇచ్చిన క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ సరిహద్దు దాటకండి అని, ఎల్ఓసి దాటకండి అని ఇచ్చారు. కానీ మోడీ ఆగాడ సర్జికల్ స్ట్రైక్ చేశాడు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోకి వెళ్ళి, అక్కడితో ఆగకుండా బాలాకోట్కి వెళ్ళి స్ట్రైక్ చేశాడు. ఇది మోడీని మనం అప్రిషియేట్ చేయాలా వద్దా?
yes sir,
నేను అప్రిషియేట్ చేసిన ఆ నిర్ణయాలు రైటా రాంగా కాదు. ఎస్, బాలాకోట్ స్ట్రైక్స్ కరెక్ట్ నా అభిప్రాయం, సర్జికల్ స్ట్రైక్స్ కరెక్ట్. కానీ ఆర్టికల్ 370 కావచ్చు లేదా సిఏ కావచ్చు, దానిపైన భిన్నమైన భాష్యాలు ఉండొచ్చు, విశ్లేషణలు ఉండొచ్చు. బట్ స్టిల్ మోడీ నిర్ణయం తీసుకోవడంలో వ్యాసిలేషన్ ఉండదు. అసలు ఎవరూ ఊహించని, ఎవరూ కూడా ధైర్యం చేయని నిర్ణయాల్ని పవర్ఫుల్గా డిమానిటైజేషన్. ఎవరు ధైర్యం చేశారు? 86% కరెన్సీని ఒక్క కలం పొడుతో రద్దు చేస్తాడని ఎవరైనా ఊహించారా? సో అది రైట్ ఆ రాంగా? Yes, I have my own opinion.
right sir,
కానీ అది తీసుకున్నాడు కదా అన్నది ఫ్యాక్ట్ కదా.
right అండి
అట్లా ప్రతి నాయకుడి విషయంలో కొన్ని ఇండిస్ప్యూటబుల్ ఫ్యాక్ట్స్ ఉంటాయి.
sir.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి అంటే సంక్షేమ పథకాలు ఇన్నోవేటివ్గా తీసుకొచ్చాడు. అంతకుముందు మనం ఎవరైనా ఊహించామా 108 ఉంటుందని?
Sir
అసలు చాలా చిన్న విషయం కదా 108. మరి ఏ నాయకుడు ఎందుకు పెట్టలే?
yes sir,
108 సేవలు అంతా అద్భుతమైన సేవలు కదా.
right sir,
so అందరం అప్రిషియేట్ చేయాలి. ఆరోగ్యశ్రీ అది రైటా రాంగా తర్వాత సంగతి. ఆరోగ్యశ్రీ కరెక్టా లేకుంటే ప్రభుత్వ హెల్త్ కేర్ పెంచడం కరెక్టా భిన్నాభిప్రాయం ఉండొచ్చు, బట్ ఇది వెరీ ఇన్నోవేటివ్ కదా. సో రాజశేఖర్ రెడ్డి అంటే ఇన్నోవేటివ్, ఇందిరాగాంధీ అంటే చాలా బలం, వెళ్ళి బంగ్లాదేశ్కి వెళ్ళి పాకిస్తాన్ సంగతి తేల్చొచ్చింది.
yes sir.
So ఇలా ఇందిరాగాంధీని వాజ్పేయి లాంటి వాళ్ళు దుర్గాతో పోల్చారు.
కానీ ఇక్కడ అదే సార్,
అందువల్ల నేను అనే పాయింట్ ఏంటంటే, మీరు బాబుతో పొత్తు పెట్టుకున్నారు.
బాబు
Acknowledge what Chandrababu Naidu stands for.
నేను అనేది don't say Chandrababu నాయుడుతో మీరు విభేదించే అంశాలు మాట్లాడకండి.
సార్.
సో నేనేం పోలవరంకో ఏటీఎం కరే అని అప్పుడు అన్నారు, ఇప్పుడు అనండి అని నేను అనను. పొత్తు పెట్టుకున్న తర్వాత ఎట్లంటారు?
ఇంకా అప్పుడు చాలా అన్నారు సార్.
అప్పుడు చాలా అన్నారు. అప్పుడు మోడీ బాబు అన్నాడు, బాబు మోడీ అన్నాడు, పక్క పెడదాం.
మీరు
బట్ అవి political contestation.
with your permission sir,
के पिताजी वो बार बार मुझे ये याद दिलाते हैं कि वो मुझसे बहुत सीनियर है।
I was CM in 1996. Narendra Modi became Chief Minister in 2002. I am asking, who are you?
आप सीनियर है दल बदलने में, आप सीनियर है नए नए दलों से गठबंधन करने में, आप सीनियर है अपने खुद के ससुर की पीठ में छुरा भोंकने में, अरे आप सीनियर है एक चुनाव के बाद दूसरे चुनाव में हारने में, आप सीनियर है आज जिसको गाली दे कल उसकी गोदी में बैठने में, आप सीनियर हैं आंध्र के सपनों को चूर चूर करने में।
NTR వెన్నుపోటు అంశాన్ని కూడా
एन लोकेश के
సార్.
నేను ఏమన్నాడంటే మీరు సీనియర్ అంటే చంద్రబాబు నాయుడు హిందీ రాని వారి కొరకు చంద్రబాబు నాయుడు నేను మోడీ కన్నా సీనియర్, నేను 96లో ముఖ్యమంత్రి అయ్యాను, మోడీ తర్వాత అయ్యాడు.
అవును సార్.
అంటే మోడీ చెప్పింది ఏంటి? మీరు నిజంగానే సీనియరు, రోజుకో కూటమిలో చేరడంలో సీనియరు, మీరు నిజంగానే సీనియరు, మీ మామకు వెన్నుపోటు పొడవడంలో మీరు నిజంగానే సీనియరు, andhrapradesh కళల్ని ముక్కలు ముక్కలు చూరు చూరు చేయడంలో మీరు నిజంగానే సీనియరు, మీరు నిజంగానే సీనియరు.
సార్.
ఒక ఎన్నిక తర్వాత మరో ఎన్నికలో ఓడిపోవడం ఇది చెప్పండి. అప్పుడు విమర్శించినప్పుడు అంత ఘాటుగా విమర్శించి ఇవాళ కలిసి ఉన్నప్పుడు tell at least facts, tell at least facts. మరి చంద్రబాబు మోడీ గురించి చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? అసలు మోడీ ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, విశ్వగురు అన్నాడు. మోడీని చంద్రబాబు నాయుడు అంత పొగిడితే చంద్రబాబు నాయుడు మోడీ ఒక్క మాట కూడా at least what everybody can acknowledge. అందుకే అవధానం అయిపోయింది IT. ఇప్పుడు వివాదపరమైన అంశాలు ఎత్తకండి, కలిసినప్పుడు ఎత్తారు ఎవరైనా, నేను ఒప్పుకుంటాను. కానీ అట్లీస్ట్ అందరూ కేటీ రామారావు అంగీకరించారు కదా మీటింగ్లో, నేను IT విషయంలో చంద్రబాబు నాయుడు రోల్ను మనం కాదనలేమని. రేవంత్ రెడ్డి అన్నాడు కదా, హైదరాబాద్ అభివృద్ధిలో రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడుతో పాటు కేసీఆర్ పాత్రను కూడా అది కూడా చెప్పడం అంటే ఫండమెంటల్గా క్వశ్చన్ అదే, Modi is very very clear.
पिता।
ఇప్పుడు చెప్పండి, మోడీ మాట్లాడిన దాన్ని చంద్రబాబు నాయుడు దాన్ని విశ్లేషించిన తర్వాత ఎవరు వెళ్ళారు పొత్తు కోసం, ఎవరు అడిగారు, ఎవరు కలిశారు అనేది అర్థమైపోతుంది కదా.